దేవుని బిడ్డలారా, జెఫన్యా గ్రంథం చాలామందికి తెలియనటువంటి గ్రంథం, చాలామంది చదవనటువంటి గ్రంథం. ఈ గ్రంథంలో నుంచే దేవుడు ఒక వాగ్దానాన్ని ఈరోజు మనకు మన కుటుంబాలకు ప్రభు దయచేయాలని కోరుతున్నాడు. జెఫన్యా అనేటువంటి ఈ ప్రవక్త చాలా ధైర్యం కలిగినటువంటి ప్రవక్త. ఎందుకు అంటే ఎంత కుండబద్దలు కొట్టి మాట్లాడతాడు అంటే మీరు జెఫన్యా గ్రంథాన్ని చూస్తే కనబడుతుంది. ఏ దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా, మన భాషలో చెప్పాలంటే ముఖాన మాట్లాడినటువంటి ప్రవక్త ఈ జెఫన్యా. ఈ జెఫన్యా గ్రంథంలో ప్రత్యేకత ఏంటంటే మొదటి వచనంలో యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు అని కనబడుతుంది. చివరి అధ్యాయం చివరి వచనంలో ఇదే యెహోవా వాక్కు అనేటువంటి పదంతో ముగించబడుతుంది. This is the beauty of this book. ఇదే యెహోవా వాక్కు అని మొదటి వచనంతో ప్రారంభమవుతుంది. చిట్ట చివరి వచనంకి వస్తున్నగానే అదే మాటతో ఎండ్ చేయబడుతుంది. ఈ యొక్క జెఫన్యా గ్రంథంలో ఈ యొక్క అధ్యాయాలు మనం గమనిస్తే ఈ అధ్యాయాలన్నింటినీ మనము విభాగించి ఏమున్నాయి ఈ క్లుప్తంగా చెప్పాలి అంటే జెఫన్యా గ్రంథాన్ని మూడు మాటలు చెప్పొచ్చు. ఒకటి, దేవుడు సర్వాధికారి, అన్ని దేశాలను పరిపాలించేవాడు, పరిపాలించేటువంటి దేవాది దేవుడు అని మనం మొట్టమొదటిగా నేర్చుకోవచ్చు. రెండవదిగా, ఎవరైతే దుర్మార్గంగా ఉంటారో, పాపములో జీవిస్తూ ఉంటారో వాళ్ళందరూ శిక్షించబడతారు. మూడవదిగా ఏంటంటే ఎవరైతే పశ్చాత్తాపపడి సరి చేసుకుంటారో వారిని దేవుడు అత్యధికంగా దీవిస్తాడు. ఈ మూడు ఈ యొక్క జెఫన్యా ఈ యొక్క చిన్న పుస్తకంలో మనకు కనబడతాయి. ఒకటి, ఎవరైతే ఎవరైతే ఈ లోకంలో పరిపాలిస్తున్నారు అనుకుంటున్నారో వాళ్ళందరి పరిపాలన కంటే ఉన్నతుడు మన దేవుడు. మన దేవుని యొక్క చిత్తము లేకుండా ఏ దేశంలో ఏది జరగదు. సర్వమును నియంత్రిస్తున్నటువంటి దేవుడు ఆయనే అనేటువంటిది మనం మొట్టమొదటిగా నేర్చుకోవచ్చు. రెండవదిగా దుర్మార్గులు శిక్షించబడతారు. మూడవదిగా పశ్చాత్తాప పశ్చాత్తాపపడేటువంటి వారు దీవించబడతారు. అలాగైతే ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, అందరం కలిసి తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. తొమ్మిదవ వచనం, అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించున్నట్లు నేను వారికి పవిత్రమైన పెదవులనిచ్చెదను. దేవుని వాగ్దానం ఏంటంటే, నేను వారికి పవిత్రమైన పెదవులనిచ్చెదను. ఈ మాట చదివినప్పుడు మీరు ఎట్లా నన్ను చూస్తున్నారో అట్లే నేను కూడా దేవుని వైపు చూశాను. ఏంటి ప్రభా ఇది వాగ్దానమా? పవిత్రమైన పెదవులు, అందరం బ్రష్ చేసుకునే వాళ్ళమే కదా, అందరం వీలైతే అది ఇది పూసుకునే వాళ్ళమే కదా. ఏమంటారు, ఈ పెదవులు పగిలితే ఎండాకాలంలో చలికాలంలో పవిత్రమైన పెదవులు ఏంటి ప్రభా? ఇది వాగ్దానమా? ఇది ఆశీర్వాదమా? ఇందులో ఆశీర్వాదాలు ఉన్నాయా అని నాకు అనిపించిందండి. కానీ దేవుని యొక్క వాక్యం చదువుతుంటే ఈ మాట ఎంత ఇంపార్టెంటో ఇది నాన్న ప్రభు మనకు తెలియజేయబోతున్నాడు. దేవుడు ఊరికే చెప్పలేదండి. జెఫన్యా ద్వారా ఆ దినాల్లో ఉండేటువంటి ప్రజలకైనా ఈ దినాన ఉండేటువంటి మనకైనా దేవుడు అంటున్నాడు, నేను పవిత్రమైన పెదవులను ఇస్తాను. దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు, ఉద్యోగాన్ని ఇస్తాడు, పెళ్ళిళ్ళు చేస్తాడు, అన్ని కార్యాలు ప్రభు చేస్తాడు, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తాడంట. పవిత్రమైన పెదవులు కూడా ఇస్తాడంట. పవిత్రమైన పెదవులు. ఆ పవిత్రమైనటువంటి పెదవులు ఎవరికైతే ఉంటాయో వారు యెహోవా నామమును బట్టి ఏకమనస్కులై సేవించున్నట్లు. దేవుణ్ణి సేవించే అవకాశము పవిత్ర పెదవులు కలిగిన వారికే దేవుడిస్తాడంట. దేవుని బిడ్డలారా, అసలు ఏంటి పవిత్ర పెదవులు ఎందుకు ఇవ్వాలి? మన పెదవులలో ఉండేటువంటి ప్రాబ్లం ఏంటి? మన పెదవులకు ఏ సమస్య ఉంది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం. ఒకవేళ ఇది వాగ్దానం అయితే ఇందులో ఉండేటువంటి ప్రాముఖ్యమైన అంశం ఏంటిది? ఒకవేళ ఇది వాగ్దానం అయితే ఈ వాగ్దానం యొక్క అర్థం ఏంటిది? అర్థం ఏంటిది? దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మన పెదవులను దేనికోసం మనం వాడతామంటే, మాట్లాడే ప్రతి ఒక్కరు ఏదో ఒక భాషతో మాట్లాడతారు. భూలోకంలో ఉండే వారికి ప్రతి ఒక్కరికి దేవుడు ఒక భాషనిచ్చాడండి. ఈ భాష అనేటువంటిది ఏంటి అంటే, it's a powerful tool, శక్తివంతమైన సాధనం. భాష లేకపోతే నా మాటలు, నా పెదవుల నుంచి వచ్చేటువంటి మాటలు శక్తివంతమైన సాధనం. If at all I want to communicate, నేను ఏదైనా నా ఆలోచన చెప్పాలి, నా కోరిక చెప్పాలి, నా తలంపు చెప్పాలి, అవునా కాదా అనేటువంటిది నేను చెప్పాలంటే ఏం ఉపయోగిస్తా? నోరునే ఉపయోగిస్తా, నా పెదవులనే ఉపయోగిస్తా. దేవుని బిడ్డలారా, ఇతరుల మనస్సులోనికి నేను చెప్పాలనుకున్నది వెళ్ళాలంటే నేను వాడేటువంటి వాహనం ఏంటంటే బిఎండబ్ల్యూ కారు పనికిరాదు, ఈ పెదవులే పనికొస్తాయి. లేదా హైటెక్ వెహికల్ ఏది పనికిరాదు, కోట్లు ఖరీదు చేసే వెహికల్ పనికిరాదు. నా పెదవులే ఇతరులకు హృదయంలో నేను చెప్పాలనుకున్న దాన్ని తీసుకుని వెళ్ళేటువంటి ఒక సాధనం అండి, సాధనం. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఈ యొక్క పెదవులు అపవిత్రమైపోతాయి. అందుకే దేవుడు అంటున్నాడు, అందుకే దేవుడు అంటున్నాడు పవిత్రమైన పెదవులు మీకు ఇస్తాను. దేవుని బిడలారా, దేవుని యొక్క కోరిక ఏంటి తెలుసా? ఇది నా దేవుని యొక్క వాగ్దానం ఏంటి తెలుసా? నీకు నాకు పవిత్రమైన శరీరం కాదు, పవిత్రమైనటువంటి హృదయం కాదు, పవిత్రమైనటువంటి తలంపులు కాదు. దేవుడు కోరిక ఏంటంటే పవిత్రమైన పెదవులను ఇస్తాను, పవిత్రమైనటువంటి పెదవులు. దేవునికి స్తోత్రం.
ఎందుకు దేవుడు పెదవుల గురించి అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడండి? బ్రెయిన్ వెరీ ఇంపార్టెంట్ కదా, మనం ఆలోచించి జ్ఞాపకాన్ని పెట్టుకొని అన్నీ కూడా బ్రెయిన్లో ఉంటాయి కదా. మరి దేవుడు బ్రెయిన్ గురించి మాట్లాడవచ్చు కదా. ఇక్కడ చర్చికి రావడానికి మీరు నడుచుకుంటూ వచ్చారు కదా, సో కాళ్ళను గురించి మాట్లాడవచ్చు కదా. లేదా మనము ఫాస్టింగ్ ఉన్నాం, ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏముంటుంది? ఫీస్టింగ్ ఉంటుంది. ఆదివారం సాయంకాలం అందరికీ, మనకందరికీ ఇక్కడే సింపుల్ మీలు, ఒక్కొక్కరికి కొన్ని కోడ్లు పెట్టాలనుకున్నాను నేను. సో ఎందుకు అనేటువంటి తర్వాత చెప్తాను నేను. కోడిన కోడి ముక్కనా కోళ్ళ, నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా, కోళ్ళు పెట్టాలనుకుంటున్నా. ఓకే, సో ఆలోచించుకోండి, ఇంకేంటో అని ఇప్పటి నుంచి ఉపవాసం ఉండి బాగా ఆలోచించుకోండి. దేవుని బిడ్డలారా, మరి కడుపు ఇంపార్టెంట్ కదా. బలం రావాలంటే, నడక రావాలంటే, లేదా నేను ఉద్యోగం చేయాలంటే నాకు శక్తి కావాలి. The stomach is important, but God is not talking about stomach or a brain or legs or some other organ. God is speaking about the lips. దేవుడు పెదవుల గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని యొక్క మాట ఏంటంటే, పవిత్రమైన పెదవులు నేను వారికి ఇచ్చేదను. ఎందుకు ప్రభా పెదవులు అంత ఇంపార్టెంటా? పెదవులకు అంత ప్రాముఖ్యత ఉందా నీ దగ్గర? ఎస్. పెదవులకు దేవుడు ఇచ్చేటువంటి విలువ ఎంత తెలుసండి? సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయులు, సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు. దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అబద్ధమాడు పెదవులు. ఏం పెదవులు అంటే ఇవి పవిత్రమైన పెదవులు కాదు, ఇవి అబద్ధమాడు పెదవులు అందరికీ ఉంటాయి అని చెప్పలేదు దేవుడు. అబద్ధమాడే పెదవులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. క్రైస్తవులకు ఉంటాయి, ముస్లింలకు ఉంటాయి, హిందువులకు ఉంటాయి, భారతీయ అది కాదు చెప్పేది. అబద్ధమాడేటువంటి పెదవులు యెహోవాకు హేయమంట. అంటే దేవునికి నచ్చనటువంటిది. ఇంగ్లీష్ బైబిల్ ఇంకా ఇంకా కొంచెం దాన్ని ఎంఫసైజ్ చేశారు. ఎక్స్ట్రీమ్లీ డిస్గస్టింగ్ అని రాయబడింది ఒక వర్షన్లో అయితే. ఎక్స్ట్రీమ్లీ డిస్గస్టింగ్ అంటే చాలా అసహ్యకరమైందంట. దేవునికి బహు అసహ్యకరమైనటువంటిది ఏదైనా ఉందంటే అబద్ధమాడేటువంటి పెదవులు, అబద్ధమాడేటువంటి పెదవులు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, నీ జీవితంలో నా జీవితంలో అబద్ధాలు ఆడి పెదవులుగా మనం ఉంటే గుర్తుంచుకుందాం, మనము ప్రార్థన చేస్తూనే ఉండవచ్చు, మనం బాప్తీసం తీసుకునే ఉండవచ్చు, మనము దశమ భాగాలు ఇస్తూనే ఉండవచ్చు, మనం ఉపవాసం ఉండి కూడా ఉండవచ్చు. కానీ దేవుడు అంటాడు అసహ్యం, అసహ్యం. దేవుని బిడ్డలారా, యెహోవాకు హేయమైనటువంటిది ఏదైనా ఉందంటే అబద్ధమాడేటువంటి పెదవులు. నీవు అబద్ధమాడే పెదవులు కలిగి అసహ్యమైనటువంటి వ్యక్తిగా దేవుని కనబడుతూ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడంటారా? చెప్పండి, వింటాడంటారా? నాలో అబద్ధాలుండి, నాలో మోసం ఉండి, నా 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 యొక్క పెదవులంతా కూడా పాపానికి ఉపయోగపడేటువంటి పెదవులైతే ఆ పెదవుల నుంచి వచ్చేటువంటి ప్రార్థన దేవుడు వింటాడా? వినడు.
అందుకే దేవుడు అంటున్నాడు, పవిత్రమైన పెదవులు నాకు నేను వారికి ఇస్తాను. ఎందుకు పవిత్రత అంటే పవిత్రమైన పెదవులతో ప్రార్థన చేస్తేనే ఆయన నీ ప్రార్థన వింటాడు. దేవుని బిడ్డలారా, నా జీవితంలో అపవిత్రమైన పెదవులు కలిగి నేను దేవుని దగ్గర మొరపెడితే దేవుడు నా ప్రార్థనకు జవాబుడు. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే this is very important message that we are neglecting. మనము అందుకే మొట్టమొదటి ప్రార్థన ఏం చేస్తానంటే, ప్రారంభ ప్రార్థన తర్వాత రెండు పాటలు పాడిన తర్వాత నీ రక్తాన్ని మా పైన ప్రోక్షించండి ప్రభా. ఎందుకంటే ఏ అపవిత్రత నీకు కనపడుతుందో, ఏ అపవిత్రత మా జీవితాల్లో మేము సరిగానే అని అనుకుంటూ అది నీ దృష్టిలో చెడ్డగా ఉంటుందో నీకు తెలుసు ప్రభా, కడగండి మీ రక్తముతో. దేవుని బిడ్డలారా, పవిత్రమైన పెదవులు నేను మీకు ఇస్తాను అని ఎందుకంటున్నాడంటే అపవిత్రమైన పెదవులు దేవునికి అసహ్యము, దేవునికి అసహ్యము, దేవునికి హేయమైనటువంటిది. అంటే కొంతమందికి చూడండి, కొంతమందికి ఏదైనా ఒక పర్టికులర్ ఐటమ్ చూస్తే వాళ్ళకి అసహ్యం వేస్తుంది, ఏంటిది ఇదేంటి అనుకుంటారు. దేవా నీకు ఏది అసహ్యం అంటే దేవునికి ఏ భూలోకంలో ఉండే ఏ రోత అసహ్యం కాదంట, అపవిత్రమైన పెదవులు, అపవిత్రమైన పెదవులు, అబద్ధమాడే పెదవులు యెహోవాకు హేయములు. ఎందుకు పవిత్రమైన పెదవుల గురించి దేవుడు మాట్లాడుతున్నా అంటే పెదవులలో అబద్ధాలు ఉన్నాయి. రెండవదిగా చూస్తే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి,
వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. వారి నోటి నుండి శపించ శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. కష్టమును వారి మార్గములో ఉన్నవి.
వారి మార్గములో నాశనం ఉందంట, కష్టం ఉందంట. వారు ప్రయాణం చేస్తున్నారంట. అనుకుందాం ఉద్యోగ మార్గం అనుకుందాం, వ్యాపార మార్గం అనుకుందాం, చదువు అనుకుందాం, లేకపోతే కుటుంబ జీవితం అనుకుందాం, లేకపోతే నువ్వు ఏదైనా ఒక సేవ చేస్తున్నావు, what ever it is, నువ్వు వెళ్ళే మార్గం ఏదైనా ఆ మార్గంలో కష్టం ఉందంట, నాశనం ఉందంట. ఎందుకుంది అంటే బైబిల్లో వ్రాయబడింది, నాశనమును కష్టమును వారి మార్గంలో ఉన్నాయి. ఎవరు వారు? బైబిల్లో వ్రాయబడింది పదమూడవ వచనం, వారు గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేదురు, వారి పెదవుల క్రింద సర్ప విషయం ఉన్నది, సర్ప విషయం ఉన్నది. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి నాలుక, ఒక వ్యక్తి యొక్క పెదవులు, ఒక వ్యక్తి యొక్క నోరు దేవుని కొరకు వాడబడకుండా ఉంటుందో జరిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? మార్గ మధ్యంలో రెండు ఉంటాయంట. ఒకటి నాశనం ఉంటుందంట, రెండోది కష్టం ఉంటుందంట. అంటే మనం అనుకున్నటువంటిది ఒక ఫెయిల్యూర్ అయిపోతుంది, లేకపోతే సులువైన పని చాలా కష్టంగా మారిపోతూ ఉంటుందంట. ఎందుకు మారిపోతుంది అంటే ఒక వ్యక్తి యొక్క నోరు సరిగా లేకుండా ఉంటే అంట. దేవుని బిడ్డలారా, ఎవరికి రాస్తున్నాడు? రోమా సంఘానికి. రోమా అనేటువంటి పట్టణంలో, ఒక పెద్ద పట్టణం, ప్రముఖమైనటువంటి పట్టణం, ఆ పట్టణంలో ఒక సంఘంలో ఉండేటువంటి వారికి పౌలు రాస్తున్నాడు, జాగ్రత్త, మీ మార్గాల్లో నాశనం కానీ కష్టం కానీ తీసుకొని వచ్చేది మీ పెదవులు, మీ నోరు. దేవుని బిడ్డలారా, ఈరోజు అందుకే దేవుడు అంటున్నాడు, పవిత్రమైన పెదవులు నేను ఇస్తా. పవిత్రమైన పెదవులు లేకపోతే మన మార్గాల్లో నాశనం ఉంటుంది, మన మార్గంలో కష్టం ఉంటుంది, మన ప్రార్థనలకు జవాబులు ఉండవు. ఆ కష్టం కష్టంగానే ఉంటుంది, నాశనం నాశనంగానే ఉంటుంది. వాయ్?
Because our lips are not holy. మన పెదవులు పవిత్రంగా లేవు, మన నోరు పవిత్రంగా లేదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని దృష్టిలో ఏది ఇంపార్టెంటో, ఏది మనకు నష్టాన్ని కలుగజేస్తుందో అదే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి నచ్చంది ఏంటి? అబద్ధములాడు పెదవులు, అది దేవునికి హేయమైనవి. రెండవది, మన జీవితాల్లో కష్టాన్ని తీసుకొని వచ్చేది. దేవునికి నచ్చకుండా మన జీవితాల్లో మన చేజేతులారా మనకు నష్టాన్ని, నాశనాన్ని, కష్టాన్ని కలుగజేసేది మన పెదవులు. అందుకే దేవుడు అంటున్నాడు, I want to give you holy lips. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఒకవేళ నాశనం ఉందేమో, మన జీవితాల్లో ఒకవేళ నష్టం ఉందేమో, కష్టం ఉందేమో, ఒక్కసారి ఈరోజు పరీక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. Is it because of our lips? మన మాటల ద్వారానా? మన నోరు వేరొక రకంగా ఉపయోగపడినందుక? బైబిల్లో వ్రాయబడి వారు గొంతుక తెరిచిన సమాధి. దేవుడు దేన్ని చూస్తున్నాడండి? వారి యొక్క గొంతును చూస్తున్నాడు, వారి యొక్క నాలుకను చూస్తున్నాడు, వారి మాటలను చూస్తున్నాడు, వారి జీవితాన్ని చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో పెళ్ళిళ్ళకి వెళ్ళారనుకోండి, పెళ్లి కూతురు ఏం చూస్తారండి? ఎంత ముక్కు ఉంది, ముక్కును చూస్తారు. లేకపోతే చెవులకి ఏం పెట్టుకునింది, తలకి ఏం వేయలేసుకుంది, వెంట్రుకలు ఉన్నాయా లేదా, పొడుగైనటువంటిగా, లేకపోతే అది ఏమంటారు దాన్ని, జడ కాకుండా ఇంకోటి పెట్టుకుంటారు కదా. సో అవన్నీ స్టడీ చేస్తాం. ఎవరైనా నోరు కానీ నాలుక కానీ ఎవరైనా చూస్తారండి? చూడరు. ఎందుకు చూడరు? అది పట్టించుకో. కానీ దేవుడు దేన్ని చూస్తున్నాడు తెలుసా? నీ కళ్ళను కాదు, నీ నీ యొక్క ముక్కును కాదు, లేకపోతే నీ పాదాలను కాదు, నువ్వు ఎంత స్కిల్గా రాయగలవు, నీ టాలెంట్ అంతా నీ చేతుల్లో కనపడి చేతులను కాదు, దేవుడు చూచేది పెదవులను చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కన్సర్న్ ఏంటి తెలుసా? ఏది దేవుని దగ్గర నిన్ను తక్కువ చేస్తుందో, ఏది లోకంలో తక్కువ చేస్తుందో ఆ పెదవుల గురించి ఈరోజు మాట్లాడుతున్నాడు. బైబిల్ చెప్తుంది, పవిత్రమైన పెదవులు నేను వారికి ఇచ్చేదను, పవిత్రమైన పెదవులు నేను వారికి ఇచ్చేదను. అంటే పవిత్రమైన పెదవులు నీ ద్వారా నా ద్వారా రావు. నేను ఒకవేళ నేను అనుకున్నాను అనుకో, నేను పవిత్రంగా ఉండాలి నా పెదవులు అంటే మన వల్ల కాదు. మనం ప్రయత్నం చేసినా మనము ఫెయిల్ అయిపోతాం. ఎందుకంటే పవిత్రమైన పెదవులు దేవుడిస్తానన్నాడు. It is the promise of the Lord. It is the only God who can give this. ఈ దేవుడు ఒక్కడు మాత్రమే దీన్ని దయచేయగలడు, దీన్ని మనకు అనుగ్రహించగలడు. అందుకే ఈరోజు దేవుడు అంటున్నాడు, పవిత్రమైన పెదవులు మీకు ఇచ్చేదను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఇద్దరు వ్యక్తులు మీ దగ్గర ఉంచి క్లుప్తంగా నా సందేశాన్ని నేను ముగిస్తాను. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం, ఆరవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం, ఆ తర్వాత ఐదో వచనాన్ని చదువుకుందాం.
రాజైన ఉజ్జియా మృతినొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయు అంచులు దేవాలయమును నిండుకొనెను. నేను, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యను నివసించువాడను, నేను నశించితిని. రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని.
చాలు.
యెషయా దేవుని ఉన్నత సింహాసనం పైన ఆసీనుడైంది ఎవ్వరు చూడలేదండి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, అంటే యోహాను ప్రక్కన పెడితే మిగిలిన ఎవ్వరు కూడా చూడలేదు. ఒక్క యెషయా మాత్రమే చూచాడు అత్యున్నత సింహాసనమైన. అత్యున్నత సింహాసనం పైన ఉండేటువంటి దేవుని చూచిన యెషయా ఏమనాలంటే, నేను ఆశీర్వదించబడిన వ్యక్తిని అని చెప్పాలి, నేను దీవించబడినటువంటి వ్యక్తిని అని చెప్పాలి. మోషే మోషే వెనుక భాగాన్ని చూశాడు, నేను అత్యున్నతమైన సింహాసనం చూశాను, ఆయన పైన ఏమున్నారు, ఆయన చొక్కా అంచులు ఎక్కడికి వచ్చాయి, this is my privilege, ఇది నా ఆధిక్యత అని చెప్పాలి. కానీ ఏమంటున్నాడు? నేను నశించి తిని అంటున్నాడు. ఎందుకంటున్నాడండి? ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది? ఆయన ప్రవక్త కదా, అప్పటికే ఐదు అధ్యాయాలు ప్రవచించాడు కదా, ఇది ఆరో అధ్యాయం కదా, ఒక రాజు చనిపోయిన తర్వాత జరిగినటువంటి సంఘటన కదా, మరి ఎందుకు నశించాడు ఇతను? ఎందుకంటే సింపుల్ రీజన్, ఐదవ వచనం, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. దేవుని బిడ్డలారా, ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అపవిత్రమైన పెదవులు ఒక వ్యక్తిని దేవుని దర్శనాన్ని చూస్తూనే ఉంది, చూస్తూనే ఉండేటట్లు కనబడుతున్నాడు. కానీ అతడు అంటున్నాడు, ఇన్ my life నేను ఒక నశించిపోయిన వ్యక్తిని. ఎవరండి నాశ నాశనం అయిపోయేది? ఎవరండి నాశనం అయిపోయేది? ఇందాక మనం చదువుకున్నాం, ఎవరి మార్గాల్లో నాశనం ఉంటుంది? ఎవరి పెదవులైతే అపవిత్రంగా ఉంటాయో, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడేటువంటి వ్యక్తులైతే ఏముంటుంది? యెషయా అంటున్నాడు, though I am having a gift of visions, దేవుణ్ణి చూచేటువంటి దర్శన వరం నాకుంది, కానీ నేను నశించిన వ్యక్తిగా కనపడుతున్నా, నాశనమైన వ్యక్తిగా కనపడుతున్నా. Because my lips are unclean, నా యొక్క పెదవులు అపవిత్రంగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఒక ప్రవక్త యొక్క పెదవులే అపవిత్రంగా కనబడుతూ ఉంటే, దేవుని ముఖాముఖిగా చూచినటువంటి యెషయా ప్రవక్త యొక్క పెదవులే అపవిత్రంగా కనబడుతూ ఉంటే, నీ యొక్క నా యొక్క పెదవులు ఇంకా దేవుని ఏ రకంగా కనబడుతున్నాయో, ఏ రకంగా కనబడుతున్నాయో. ఉపవాసం ఉంటున్నాం అనేటువంటి సంతోషం కంటే ఈరోజు మనలో ఒక భయాన్ని దేవుడు పుట్టించునుగాక. ఆ భయం ఏంటంటే, నా పెదవులు, నా నోరు ఏ రకంగా ఉంది? ఎందుకు యెషయా నీ పెదవులు అపవిత్రమైపోయాయి? ఎందుకు నువ్వు అపవిత్రమైన వ్యక్తిగా నశించుచున్నానని దేవుని దర్శనాన్ని చూస్తూ ఒక ప్రవక్తగా ఉంటూ ఈ మాట మాట్లాడుతున్నావు? బైబిల్లో వ్రాయబడింది ఐదవ వచనం. What is the reason? నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను. ఎందుకు అపవిత్రమైన పెదవులు వచ్చేసాయి? బైబిల్లో వ్రాయబడింది, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించుచున్నాడంట. యెషయాలో ఉండేటువంటి తప్పేంటి తెలుసా? ప్రార్థన చేస్తాడు, దేవుని దర్శనాలను చూస్తాడు, దేవుని గురించి ప్రవచిస్తాడు, దేవుని ప్రవచన వాక్కులు పలుకుతాడు, కానీ అపవిత్రమైన ప్రజల మధ్య నివసిస్తున్నాడంట. అంటే అపవిత్రమైన పెదవులు గల ప్రజల మధ్య. దేవుని బిడ్డలారా, నీవు నేను ఎవరి దగ్గర కూర్చున్నా, ఎవరి మాటలు వింటున్నా, ఏ మాటలు మన జీవితంలోనికి వస్తున్నాయి, అదే నీ జీవితాల్లో నీ మార్గాల్లో నాశనాన్ని తీసుకొని వస్తాయి, నాశనాన్ని తీసుకొని వస్తాయి. యెషయా అంటున్నాడు, నేను దర్శనాలు చూస్తున్నాను, దేవుని సేవకుని, నేను ప్రవక్తను, గొప్ప ప్రవక్తగా చలమనవుతున్నా, బట్ నేను అపవిత్రమైన ప్రజల మధ్య, జనుల మధ్య నివసిస్తున్నా. అంటే ఈయన మంచి వ్యక్తుల దగ్గర నివసించాలి కదా, ఆహా అలా నివసించడం లేదంట. ప్రార్థనేమో చేసుకుంటాడు, బైబిల్ ఏమో చదువుతాడు, దేవుని సేవేమో చేస్తాడు, వెళ్ళి మళ్ళీ అపవిత్రమైన ప్రజల దగ్గర కూర్చుంటాడు. ఇప్పుడు దేవుని చూస్తుండగానే, దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, దేవుని సన్నిధానంలో నువ్వు ఉంటున్నావు అంటే ఖచ్చితంగా దేవుడు నీ హృదయంతో మాట్లాడుతూ ఉంటాడు. ఖచ్చితం అది. దేవుని సన్నిధానంలో నువ్వు ఉన్నావు, నీవు దేవుని సన్నిధానంలో ఉన్నావు అన్నదానికి రుజువు ఏంటంటే దేవుడు నీతోనే మాట్లాడుతుంటాడు. ఆ మాటలు నీకే తగులుతూ ఉంటాయి, నీకే గుచ్చుకుంటూ ఉంటాయి. యెషయాకు దేవుడు ఏం చేశాడంటే ఏం మాట్లాడలేదు. యెషయా నీ పెదవులు చాలా రోతకున్నాయి యెషయా అని చెప్పలే. దేవుడు కనపడ్డాడు అంతే. కనబడుతుండగానే తన పెదవులు కనపడుతున్నాయి. The very presence of the Lord is to correct us. మనల్ని సరిచేయడానికే దేవుని యొక్క సన్నిధి అండి. మనల్ని సరిచేయడానికే, మన జీవితాలను సరిచేయడానికే అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవుడు ఏం చేస్తున్నాడు? యెషయాకు చూపుతున్నాడు, నేనెవరినో తెలుసుకో యెహోషువ, నీవెవరో కూడా తెలుసుకో, నేనెవరో తెలుసుకో, నేను అత్యున్నత సింహాసనం పైన సమీపించలేరు ఎవరు నా దగ్గర, నా దగ్గరికి ఎవరు రాలేరు, కానీ నన్ను చూస్తున్నావు, నా గురించి తెలుసుకుంటున్నావు. Next thing you have to know about yourself. నీ గురించి నువ్వు తెలుసుకో. దేవుని బిడ్డలారా, ఎందుకు యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో ఈ దర్శనం వచ్చింది అంటే, దేవుడు చూస్తున్నాడు, యెషయా నువ్వు ఏమైనా మారుతున్నావా, మారుతున్నావా, మారుతున్నావా? దేవుడు నేరుగా ఇప్పుడు మాట్లాడడం ప్రారంభించాడు. ఐదు అధ్యాయాలు అయిపోయాయి. ఐదు అధ్యాయాల్లో ప్రవక్తగా చలామణి అయిపోయాడు, ప్రవచించాడు. తనే ఐదు అధ్యాయాలు రాసి పెట్టాడు రాసి పెట్టాడు. ఇప్పుడు ఆరవ అధ్యాయం ప్రారంభానికి ముందు దేవుడు అంటున్నాడు, యెషయా నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ పెదవులు అపవిత్రమైన పెదవులుగా ఉన్నాయి, పవిత్రమైన పెదవులు నీకు కావాలి. ఎందుకు తెలుసా? మిగిలిన అధ్యాయాల్లో మిగిలిన అధ్యాయాల్లో యేసు ప్రభు జన్మను గురించి రాస్తాడు, యేసు ప్రభు యొక్క పరిచయను గురించి రాస్తాడు, యేసు ప్రభు ఎక్కడ పుడతాడు రాస్తాడు, యేసు ప్రభు పుట్టినప్పుడు ఉండేటువంటి ఆ యొక్క వాతావరణ పరిస్థితులు ఏంటి, ఎకనామికల్ కండిషన్స్ ఏంటి, పొలిటికల్ సిచ్యువేషన్స్ ఏంటి దేవుడు తెలియజెప్పాడు తెలియజెప్పాడు. అంటే వందల సంవత్సరాల తర్వాత దేవుడు భూలోకంలోకి రా వచ్చేటువంటిది, పరిచర్య జరిగించేటువంటిది, తిరిగి పరలోకానికి వెళ్ళేటువంటిది, రెండవసారి భూలోకానికి వచ్చేటువంటిది, అనేకమైన విషయాలు యెషయాకు దేవుడు చెప్పకముందు దేవుడు అంటున్నాడు, కరెక్ట్ your lips, నీ యొక్క పెదవులు సరిచేసుకో. బైబిల్ పండితులు యెషయా గ్రంథాన్ని ఏమంటారు తెలుసా? మినీ బైబిల్ అంటారు. యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉంటాయి. యెషయా గ్రంథంలో ఆ మానవుని యొక్క పతనం మొదలుకొని సాతాను ఏ రకంగా పడిపోయాడు దాన్ని మొదలుకొని యేసు ప్రభుని గురించి, రెండవ రాకడను గురించి, ఆ తర్వాత దేవుని యొక్క పరిప అన్నీ వ్రాయబడ్డాయండి. That is called mini Bible. యెషయా నా మినీ బైబిల్ నీ చేతుల్లో నేను పెట్టాలి అంటే నీ పెదవులు కరెక్ట్ కావాలి. నీ జీవితంలో, నా జీవితంలో గొప్పదైన ఆధ్యాత్మిక మేళ్ళు కానీ, ఆశీర్వాదాలు కానీ, దీవెనలు కానీ, లేకపోతే మనం అనుకున్న ఆశీర్వాదాలు నెరవేరాలి, మన మార్గాల్లో దేవుడు ఉండాలి అంటే కంపల్సర్లీ దేవుడు మన పెదవులను చూస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే సామెతల గ్రంథం పదహైదో అధ్యాయం నాలుగో వచనం చూడండి, ఏమని వ్రాయబడిందో. సామెతల గ్రంథం పదహైదో అధ్యాయం నాలుగో వచనం.
సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత యుండినేడల ఆత్మకు భంగము కలుగును.
నాలుక యొక్క ఎఫెక్ట్ ఎక్కడ ఉంటుందంటండి? సాత్వికమైన నాలుక జీవవృక్షము, అందులో కుటిలత, కుళ్ళు కుతంత్రాలు, లేకపోతే బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడేది ఎక్కడ ఉంటుందో బైబిల్ చెప్తుంది. అలాంటి నాలుక ఆత్మకు భంగాన్ని కలగజేస్తుందంట. ఈ యొక్క నోరు, ఈ పెదవులు ఉన్నాయి చూసారా, ఈ పెదవుల యొక్క ఎఫెక్ట్ ఆత్మ పైన పడుతుంది. అంటే యుగ యుగాలు జీవించేది ఆత్మ, కానీ ఈ పెదవులు మట్టిలోకి వెళ్ళిన తర్వాత ఇంకా అయిపోతుందండి, ఇంకా కనపడదు. మట్టిలో ఒక్కసారి లోపల పెట్టేశారు, పెట్టెలో పెట్టేశారు అంటే ఇంక అయిపోయింది, ఈ పెదవులు ఇక పనికిరావు. కానీ ఆత్మ ఎల్లప్పుడూ జీవిస్తుందండి. కానీ ఈ పెదవుల యొక్క ప్రభావం ఎలాంటిది తెలుసా అండి? నీ యొక్క ఆత్మను భంగం కలగజేస్తుంది, ఆత్మకు భంగాన్ని కలగజేస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, పవిత్రమైన పెదవులు నేను మీకు ఇస్తాను, పవిత్రమైన పెదవులు నీకు ఇస్తాను. ఈ యొక్క పెదవులు, నీ యొక్క నోరు అనేటువంటిది it is going to affect your spirit. నీ యొక్క ఆత్మను, యుగ యుగాలు జీవించే నీ ఆత్మ పైన ప్రభావాన్ని చూపుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, పవిత్రమైన పెదవులు నీకు ఇస్తాను. యెషయా, why you need that? ఎందుకు నీకు కావాలి? యెషయా అంటాడు, అపవిత్రమైన జనుల మధ్య జీవిస్తున్నా, అపవిత్రమైన మాటలు నేను వింటున్నా, అపవిత్రమైన పెదవులుగా నా పెదవులు మారిపోయాయి. అంటే ప్రవచించేటప్పుడేమో నా పెదవులు పవిత్రంగా కనపడతాయి, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పెదవులు అపవిత్రంగా మారిపోతున్నాయి. ఈ దినాన ఈ దినాన మనం ఎవరి దగ్గర కూర్చుంటున్నాం, ఏం వింటున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేటువంటిది నీ ప్రక్కనుండేవారే కాదండి వినేది, సర్వోన్నతుడైన దేవుడు వింటున్నాడు, సర్వోన్నతుడైన దేవుడు వింటున్నాడు. జాగ్రత్తగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, యెషయా, you are seeing my holiness, నా పరిశుద్ధతను చూస్తున్నావు, ఇప్పుడు నీ అపవిత్రతను కూడా నీకు చూపిస్తా, నీ అపవిత్రతను కూడా నీకు చూపిస్తా. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రం. యేసయ్యా ఈ దినాన మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు తండ్రి. పవిత్రమైన పెదవులు మీకు ఇచ్చుచున్నాను. అవును తండ్రి, ఎంత ప్రాముఖ్యమైనవో ఈ దినాన మేము తెలుసుకున్నాం ప్రభా. తండ్రి, నీకు హేయమైన వ్యక్తులుగా, అసహ్యమైన వ్యక్తులుగా మమ్మల్ని కనపరిచేది మా పెదవులే, మా పెదవులే నాయనా. మా మార్గాల్లో నాశనాన్ని, కష్టాన్ని, వేదనను తీసుకొని వచ్చేది మా పెదవులే అని దినాన్ని తెలుసుకున్నాం ప్రభా. మన్నించండి, మన్నించండి. ఏమేమి తప్పులు చేసావో, ఎన్నిసార్లు మా పెదవులు నీకు అంగీకారము కాని మాటలు మాట్లాడాయో మీకు తెలుసు ప్రభా. దేవా, ఇప్పుడు మా పెదవుల పైకి మీ రక్తము దిగి వచ్చును గాక.
యేసు నామమందు మీ రక్తము దిగి వచ్చునుగాక. దేవా, మా పెదవులను కడగండి ప్రభా. ఆ దినాన ఆ దినాన దేవా యెషయా పెదవులను తాకినటువంటి దేవుని సన్నిధి నాయన ఈ దినాన మా పెదవులను తాకునుగాక, మా అపవిత్రమైన పెదవులను తాకునుగాక. ఆ తండ్రి, హేయమైన మా పెదవులను తాకండి ప్రభా. తండ్రి, మా పెదవులు మార్చబడాలి, మా మాట తీరు మార్చబడాలి నాయన. యేసయ్యా, యేసయ్యా మీరే దర్శించండి. యేసయ్యా మీరే దర్శించండి. Oh glory, glory be to your name Jesus. యేసయ్యా మీకు వందనాలు. Lord, thank you for your mighty presence. దేవ మీ సన్నిధిని బట్టి వందనాలు. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, స్తోత్రము తండ్రి. ఇప్పుడు ఎవరి శరీరంలో ఏ అనారోగ్యమున్నా యేసు నామమందు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను. బ్యాక్ పెయిన్ నజరేయుడైన యేసు నామమందు తొలగిపోవును గాక. ఎంటైర్ స్పైనల్ కార్డ్ నా దేవుని శక్తి ద్వారా ఇప్పుడు తాకునుగాక. నా దేవుని శక్తి ఇప్పుడే తాకునుగాక. Let the back problems be healed right now in the name of Jesus. యేసు నామమందు let it become a brand new backbone in the name of Jesus. Hip దగ్గర, నడుముల దగ్గర ఎవరికి నొప్పి ఉన్నా అది తొలగిపోవును గాక, స్వస్థత కలుగును గాక. తండ్రి స్వస్థత కలుగును గాక, తండ్రి స్వస్థత కలుగును గాక. Gall bladder be healed in the name of Jesus, be healed in the name of Jesus. Sinus problem యేసు నామమందు తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. Migraine, command you in the name of Jesus. Leave those people right now in the name of Jesus. యేసు నామమందు స్వస్థత, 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 స్వస్థత కలుగునుగాక. తండ్రి మీకే స్తోత్రం, మీకే వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరి యొక్క అవసరతలు ఏవైతే రాసుకున్నారో నాయన, పవిత్రమైన పెదవులతో ప్రార్థన చేసినప్పుడు ఆ అవసరతలన్నీ తీర్చబడునుగాక. మీకే వందనాలు. మాకు దీవెనకరంగా చేసి మహిమను పొందుమని యేసు క్రీస్తు మహిమ కలిగినటువంటి నామందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.